మా గిరిజనులైతే ఈ శివలింగాన్ని సుమారు ఒక యాభై సంవత్సరాల నుంచి పూజిస్తున్నారంట. చుట్టూ కూడా చాలా ఎత్తైన కొండలు. మా పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా ఎవ్వరు చూడని వింతైన మంచి మంచి ప్లేసెస్ దాగి ఉన్నాయి.
కలెక్టర్ గారు ఇంత అడ్వెంచరస్ గా డేంజరస్ గా ఉన్న ప్లేస్ కి జనాలు వచ్చి చూసేటప్పుడు ఏం కాకూడదని ఇక్కడ పూజ కూడా చేశారనమాట.
డ్యాన్స్ మన్నే అత్తుడు ఇక
Imbita, imbita,
మాంబు ఏం బతమ్మే.
Bot
కుసా విలేజ్ నుంచి కళాకారులు.
కలెక్టర్ గారు చూడండి, ఎవరి సపోర్ట్ లేకుండా తనే ట్రెక్కింగ్ చేసుకుంటూ ఈ తాడు సహాయంతో అయితే పైకి వచ్చేస్తున్నారు.
ఇది చిన్న డిబ్జీ, ఇది పెద్ద డిబ్జీ. హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel P P M Manyam tribal. Friends, ఈ రోజు అయితే ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో మా పక్కూర్లోనే కుసా అనే గిరిజన గ్రామం అయితే ఉందన్నమాట. ఇది పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలంలోని కుసా మారుమూల గిరిజన గ్రామం. సో ఈ ఊర్లో అయితే ఒక అందమైన జలపాతం ఉంది. అదేవిధంగా స్వయంగా వెలిసిన ఒక శివలింగం అయితే ఉందన్నమాట. ఈ నేచర్ని గుర్తించి మన మన్యం జిల్లా కలెక్టర్ సార్ అయితే డెవలప్ చేయడానికి, అభివృద్ధి చేయడానికి ఒక అడుగు ముందుకైతే వేశారనమాట. సో దానికోసం కొన్ని పనులు మొత్తం చేసి ఓపెనింగ్ సెరమనీ అయితే జరుగుతుంది. ఈ రోజు అయితే మొత్తము ఆ కుస గిరిజన గ్రామాన్ని, అదేవిధంగా ఆ స్వయంగా వెలిసిన శివలింగాన్ని, నెక్స్ట్ ఆ వాటర్ ఫాల్స్ని చాలా అద్భుతంగా ఉంటాయి. నేను మాటల్లో చెప్పడం కాదు, ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. సో వీడియో మొత్తం చూసాక వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కమెంట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఊర్లో అయితే ఉన్నాం అనమాట. సో కలెక్టర్ గారు అయితే ఆల్రెడీ ఆ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళారంట. ఇప్పుడు మనమైతే అక్కడికి వెళ్ళిపోదాం. సో చూడండి, సో ఇదంతా కూడా చక్కగా డెకరేషన్తో ముస్తాబు చేశారు.
ఫ్రెండ్స్, కలెక్టర్ గారు వాటర్ ఫాల్స్ చూసి ఓపెనింగ్ చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. అందుకని ఈ స్టేజ్ అంతా కూడా ఏర్పాటు చేశారు చూడండి. ఫ్రెండ్స్, ఈ వాటర్ ఫాల్స్ లోపలికి వెళ్ళాక మనం ఏమేమి చూడగలమో ఇక్కడ బోర్డు అయితే పెట్టారు చూడండి. ఈ వాటర్ ఫాల్స్ అన్ని వాటర్ ఫాల్స్ లా కాకుండా కొంచెం భిన్నంగా ఉంటుంది. అవి ఎలా ఉంటాయి అనేది లోపలికి వెళ్ళాక మొత్తం చూపిస్తాను రండి.
సో ఇక్కడ చూడండి, మన కుసా విలేజ్ నుంచి కళాకారులు వీళ్ళంతా కూడా.
ఫ్రెండ్స్, మన పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ సార్ చేతుల మీదుగా అయితే ఈ కుసలోయ జలపాతం ఓపెనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి మొత్తం ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను పదండి.
ఏనా డ్యాన్స్ మన్నే అత్తుడు ఇక
Imbita, imbita, imbita.
మాంబు ఏం బతమ్మే డ్యాన్స్ మన్నే కానీ. సో ఫ్రెండ్స్, ఇదంతా కూడా ఊరు నుంచి ఒక హాఫ్ కేఎం అయితే ఉంటుంది. సో ఒకసారి చూడండి, చుట్టూ కూడా చాలా ఎత్తైన కొండలు. మా పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా ఎవ్వరు చూడని వింతైన మంచి మంచి ప్లేసెస్ దాగి ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసరికి చాలా చక్కగా రెస్ట్ తీసుకోవడానికి మంచిగా ఏర్పాటు చేశారు. చాలామంది మా ట్రైబల్స్ కూడా వచ్చారు ఇక్కడ చూడడానికి. కలెక్టర్ సార్ వచ్చారు కదా, అబ్బబ్బా ఇదంతా కూడా మంచిగా క్లీన్ చేశారు కదా.
కత్తులు తొడిసి బాగా కలర్స్ వేస్తారు.
ఇక్కడికి వచ్చి మనం ప్రకృతితో స్నేహం చేయొచ్చు. చూడండి ఈ చెట్లు ఇదంతా కూడా చల్లగా లోపల కూర్చోవచ్చు అన్నమాట.
కలర్లు
ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్ దగ్గరకు వచ్చేసరికి చూడండి పెద్ద కొండ, ఆ కొండను ఆనుకొని ఆ వాటర్ ఫాల్స్ ఉంది. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి కిందకి డౌన్ దిగాలి. చిన్న చిన్న స్టెప్స్ కూడా చేశారు ఇక్కడ. సో వీళ్ళంతా కూడా చూడండి లోపలికి వెళ్తున్నారు.
సార్ నేను ముందు
మన కలెక్టర్ సార్ కూడా లోపల ఉన్నారంట. ఇక్కడ మన పోలీస్ సార్స్ కూడా ఉన్నారు. సో సిమెంట్తో స్టెప్స్ అయితే వేయలేదు, నార్మల్గా మట్టి స్టెప్సే ఉన్నాయి. సో ఇక్కడ మన బ్రదర్ కూడా కలిశారు, మన YouTuber. Hi bro, video అవుతుందా?
Hi hi brother, వీడియో అవుతుంది, వీడియో తిరిగి వచ్చాను బ్రో.
కానీ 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 రండి, చాలా జాగ్రత్తగా కిందకి దిగాలి.
ఓకేనా?
ఇదంతా కూడా సైడ్కి చిన్న ప్రొటెక్షన్ లాగా వీటితో ఏర్పాటు చేశారు వెదురు కొమ్ములతోని. చూడండి ఈ నేచర్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫ్రెండ్స్, నిజంగా అనుకోలేదు మా ఊరి పక్కనే ఇంత అద్భుతమైన వాటర్ ఫాల్స్, ఇంత నేచర్ ఎవరికీ తెలియకుండా ఇలా దాగుందని నాకైతే తెలీదు. చూడండి ఎంత బాగుందో ఈ ప్రశాంతత, ఈ వాటర్ ఫాల్స్, ఈ పచ్చదనం అంతా కూడా చాలా బాగుంది. ఇక్కడ మనుషులు చూస్తే చాలు చూడండి ఎంత పెద్ద లోయో అర్థమైపోతుంది. సో ఇక్కడ మనం ఈ నేచర్ని ఎంజాయ్ చేయాలంటే తప్పదు, మంచి సాహసం అయితే చెయ్యాలి. చూడండి చిన్నపిల్లలు కూడా అందరూ వచ్చారు ఈరోజు.
పర్లేదు, భలే దూకుతుందిలే kusha waterfalls.
ఫ్రెండ్స్, ఇక్కడ బ్లాక్ షర్ట్ వేసుకొని కనిపిస్తున్నారు కదా, అతనే కలెక్టర్ గారు. ఇంత అడ్వెంచరస్ గా డేంజరస్ గా ఉన్న ప్లేస్ కి జనాలు వచ్చి చూసేటప్పుడు ఏం కాకూడదని ఇక్కడ పూజ కూడా చేశారనమాట. ఇంత రిస్క్ చేసి డేంజర్ ప్లేస్ లో కూడా కిందకి దిగి మా గిరిజన ప్రాంతాల్లో ఉండే అందమైన ప్రదేశాలని డెవలప్ చేయాలనే ఈ సార్ ఉద్దేశానికి మా గిరిజనుల తరపున చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను నేనైతే. ఫ్రెండ్స్, ఇందాకే చెప్పాను కదా ఈ వాటర్ ఫాల్స్ అన్ని వాటర్ ఫాల్స్ లా కాదు, స్పెషల్ గా ఉంటుందని. చూడండి, ఇక్కడ వాటర్ ఫ్లో అవుతున్న దగ్గర చిన్న బౌల్ లాగైతే స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. అది కూడా చాపరాయి పైన సహజంగా ఏర్పడిన పూల్ అన్నమాట.
కిందకి దిగడానికి ఇక్కడ తాడైతే ఏర్పాటు చేశారు. ఇలా తాడు లేకపోతే మనం కిందకైతే దిగలేమన్నమాట.
కలెక్టర్ గారు చూడండి, ఎవరి సపోర్ట్ లేకుండా తనే ట్రెక్కింగ్ చేసుకుంటూ ఈ తాడు సహాయంతో అయితే పైకి వచ్చేస్తున్నారు.
ఇదొక స్టెప్ అనమాట. చూడండి భలే ఉంటుంది ఇక్కడ.
దినేష్ బ్రో, అసలు ఈ చెట్లు ఏంటి బ్రో, ఏం చెట్లు ఇవి ఇంత ఎత్తుగా ఉన్నాయి?
అదే బ్రో తెలియటం లేదు.
చూడు చూడు అంత ఎత్తుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అసలైన వాటర్ ఫాల్స్ కిందకి పెద్ద లోయ ఉంటుంది. సో అక్కడ చూడండి ఖాళీ ప్లేస్ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి వాటర్ అయితే కిందకి దూకుతుంది అనమాట. సో అక్కడికి వెళ్ళి ఇప్పుడు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఈ నేచర్ యొక్క అద్భుతం. ఈ రాయి చూడండి ఎలా ఏర్పడిందో, చాలా అద్భుతం అని చెప్పొచ్చు. సో ఇది వచ్చేసి చాలా లోతంట. ఇక్కడైతే కేవలం బండరాయి పైనే ఈ బొమ్మ అయితే ఉంది, ఒక స్విమ్మింగ్ పూల్ అని చెప్పొచ్చు. సో మెయిన్ స్పాట్ అక్కడ నుంచి వాటర్ కిందకైతే ఫ్లో అవుతున్నాయి. ఫ్రెండ్స్ చూడండి, ఇదే వాటర్ ఫాల్స్కి ఎంట్రన్స్ అనమాట. సో ఈ ఎంట్రన్స్లోనే ఒక సహజంగా ఏర్పడిన శివలింగం అయితే ఉంది. సో దీన్ని మా పూర్వీకుల నుంచి పూజిస్తూ వస్తున్నారు. సో చూడండి, చల్లని చెట్ల కింద అయితే ఈ శివలింగం ఉంది. ఇదే గుడి అనమాట. సో ఆ గుడి ఇలా ఇలా చేశారు చూడండి, ఇక్కడ కనిపిస్తుందా శివలింగం? సో మా గిరిజనులైతే ఈ శివలింగాన్ని సుమారు ఒక యాభై సంవత్సరాల నుంచి పూజిస్తున్నారంట. సో ఇక్కడ ఈ నేటివ్ ఈ విలేజర్స్ ఎవరైనా కనిపిస్తే ఒకసారి దీని ప్రత్యేకత గురించి మనం అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఎవరు లేరు, లేకపోతే లోపలికి వెళ్ళి చూపించాల్సింది. ఫ్రెండ్స్, ఈ విలేజ్ కూడా చుట్టూ ఎత్తైన కొండల మధ్యలోన ఒక లోయలో అయితే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ ఊర్లోన చిన్న ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. కలెక్టర్ సార్ వచ్చారు కదా, సో మా గిరిజనుల దింసాలు నృత్యాలు అయితే వేస్తున్నారు. అక్కడికి వెళ్ళి చూపిస్తాను మీకు, రండి.
అలాగే స్థానిక యువతకు ఉద్యోగాల కోసం బైక్ గుమ్మలక్ష్మీపురం నుంచి బైక్లో తీసుకొచ్చి తిరిగి తీసుకెళ్ళడానికి కూడా మనం రెంటల్ బైక్స్ కూడా మనం నమోదు చేయించాం. వాళ్ళకు కూడా పిఎంఈజీపీ కింద రిజిస్ట్రేషన్ చేస్తున్నాం, ఉపాధి కల్పిస్తున్నాం. ఆటోలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము ఆన్లైన్లోనే ప్రొవిజన్ ఇస్తాం. ఎక్కడి నుంచో వచ్చే వాళ్ళు బస్ స్టాండ్లో దిగుతున్నారు అంటే వాళ్ళు మన దగ్గర బుక్ చేసుకుంటే మనం ఆటోని రెడీగా ఉంటుంది. వాళ్ళు బస్సు దిగేసరికి నేరుగా ఆటో ఎక్కి వాళ్ళు నేరుగా ఇక్కడ దాకా తీసుకొస్తారు, ఇబ్బంది లేకుండా తిరిగి తీసుకెళ్లి దించుతారు. ఆన్లైన్లోనే బుక్ చేసుకునే విధంగా మనం ఒక వెబ్సైట్ని తీసుకొస్తున్నాం. అలాగే ఇక్కడ షాపు పెట్టడం ద్వారా స్థానికంగా ఉన్నటువంటి యువకులకి ఉపాధి లభిస్తుంది. అలాగే గైడ్స్ కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. స్థానికంగా కొంతమందిని మీరు ఐడెంటిఫై చేసి అన్ని జలపాతాలు చూపించడానికి, ఆ సాహసమైన జలపాతానికి వెళ్ళాలంటే ఒక గైడ్ని తీసుకెళ్ళాలి. ఈ రోజు ప్రారంభించినటువంటి కుసురోయాతోటి ఇది ఒక ప్రసిద్ధమైన టూరిస్ట్ ప్లేస్ కావాలని చెప్పి నేను ఆకాంక్షిస్తున్నా.
ఈ విధంగా ఫ్యూచర్లో ఈ ప్రాంతంలో జరగబోయే డెవలప్మెంట్ గురించి, అలాగే ఈ ప్రాంతంలో ఉండే యువతకు ఎటువంటి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి అనే అంశాలపైన కలెక్టర్ గారు అయితే చక్కగా వివరించారు. ఈ కుసా గ్రామంలోని చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఈ వాటర్ ఫాల్స్ అభివృద్ధి పనులలో ఎటువంటి డబ్బు ఆశించకుండా పాల్గొన్నందుకు చిన్నపిల్లలకు గిఫ్ట్స్, అలాగే కొంతమంది పెద్దవాళ్లకు సన్మానాలు చేశారు.
ଏ ଗୀତ ଆପଣମାନଙ୍କୁ ବହୁତ ଭଲ ଲାଗିବ ବୋଲି ମୋର ଆଶା ଅଛି। ଆଉ ଏ ଗୀତ ଭଲ ଲାଗିଲେ ଲାଇକ୍ କରିବେ, ସେୟାର କରିବେ।
తర్వాత ఈ కుసా గ్రామంలోని గిరిజన మహిళలు తమ అద్భుతమైన డ్యాన్స్ ప్రదర్శనతో ఇక్కడ వచ్చిన వారిని చక్కగా అలరించారు.
ఫ్రెండ్స్, ఇక్కడ మనోళ్ళు అయితే కలిశారు. సో కలెక్టర్ సార్ని ఆహ్వానించడానికి మనోళ్ళు డప్పులు పట్టుకొని వచ్చారు. ఒకసారి ఈ డప్పు కొట్టమని ట్రై చేయమని అడిగాము, కానీ మనోళ్ళు అయితే అలిసిపోయినారంట, అందుకే కొట్టట్లేదు. ఇది చిన్న డిప్జీ, ఇది పెద్ద డిప్జీ, బీట్ రాదు. సో ఇదనమాట. ఓకే, ఊరైతే చాలా న్యాచురల్గా అన్నీ కూడా రేకిళ్ళు, కొన్ని అయితే స్లాపిళ్ళు ఉన్నాయి. మొత్తం కూడా చూపిస్తాను
ఒకసారి ఈ ట్యాంక్ పైకి ఎక్కి పైనుంచి వ్యూ ఎలా ఉంటుందో మొత్తం చూపిస్తాను రండి, ఓకేనా?
రండి, ట్యాంక్ ఎక్కిపోదాం. ఇలా తిరుగుతుంటే కళ్ళు తిరుగుతాయి రే. దా దా దా.
పిలుస్తాం మిమ్మల్ని అందరినీ. ఇప్పుడు వర్క్షాప్ పెడుతున్నాము.
సార్.
చూశాను.
ఫ్రెండ్స్, కలెక్టర్ గారు మమ్మల్ని కంటెంట్ క్రియేటర్స్గా గుర్తించి అప్రిషియేట్ చేయడం జరిగింది. సో ఇదంతా కూడా మీ సపోర్ట్ వల్లనే. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున heartfully thank you so much. ఇక ముందు కూడా ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. వీడియో మొత్తం చూసుంటే ఏ విధంగా ఉందో కమెంట్లో తెలపండి. అలాగే మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Have a nice day. మరో కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు కూడా సెలవు. ఉంటాను. Bye bye.